రియల్ ఎస్టేట్ మోసాల్లో ఆరితేరిపోయిన సాహితీ ఇన్ఫ్రా కథ క్లైమాక్స్ కి చేరినట్టయింది. 6 ఏళ్ల కిందట మొదలైన సాహితీ పెద్దల పాపాల పంట పండినట్టయింది. CCS పోలీసులు, ఈడీ మార్చి మార్చి మరీ కోటింగ్ ఇస్తున్నారు వీళ్ళకి. చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడు ఈడీ రీఎంట్రీ ఇచ్చింది. సాహితీ వారి రియాలిటీ దోపిడీ కేసులో ఇదో కీలక మలుపు.
Middle class, above middle class ఫ్యామిలీలు కంటున్న సొంతింటి కలను సాకారం చేస్తామని నమ్మబలికి ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో గాల్లో మేడలు కట్టి కోట్లు వెనకేసుకున్న పేరున్న గొప్ప సంస్థ సాహితీ ఇన్ఫ్రా. ఇప్పుడు కడితే లక్షలే, ఆలస్యం చేస్తే కోట్లు, ఆలోచిస్తే ఆశాభంగమంటూ ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసి కస్టమర్లను బురిడీ కొట్టించిన సాహితీ ఇన్ఫ్రా మొత్తం 3000 కోట్లు వెనకేసుకున్నట్టు CCS పోలీసులు తేల్చారు. 64 కేసులపై విచారణ చేపట్టి 17 కేసులపై ఛార్జిషీట్ దాఖలు చేసింది. 13 మందిపై అభియోగాలు నమోదు చేసి 200 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేశారు. రియల్ ఎస్టేట్ మోసాల్లో ట్రెండ్ సెట్టర్ అనిపించుకున్న సాహితీ ఇన్ఫ్రా ఎండీ లక్ష్మీనారాయణ 2019లో దందాకు తెరతీశారు. అమీన్పూర్లోని 343 సర్వే నెంబర్లో 23 ఎకరాల్లో ఒక్కోటి 32 ఫ్లోర్లున్న 10 టవర్లను కడుతున్నామంటూ ప్రకటనలిచ్చారు. 3 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ హామీ ఇచ్చారు. కస్టమర్లకు మోడల్ ప్లాట్లను చూపించి ఫ్లాటుకు రేటు పెట్టి పునాదులు పడకముందే బుకింగ్స్ షురూ చేశాడు. జీహెచ్ఎంసీ, రెరా అనుమతులు లేకుండానే భూములు కొనకముందే వేలాది మంది నుంచి అడ్వాన్సులు తీసుకొని తర్వాత బోర్డు తిప్పేసింది సాహితీ సంస్థ. కస్టమర్ల నుంచి వసూలు చేసిన డబ్బును ఇతర ఖాతాలకు మళ్లించారు. అప్పో సొప్పో చేసి లక్షలు పోసి ఫ్లాట్లు బుక్ చేసుకున్న కస్టమర్లు మాత్రం మోసపోయామని తెలిసి బావురుమన్నారు. 4 కమిషనరేట్ల పరిధిలో ఫిర్యాదులు నమోదయ్యాయి. హైకోర్టులో పిటిషన్ వేయగా మాజిస్ట్రేట్ ఆదేశాలతో హైదరాబాద్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజాగా నాంపల్లి కోర్టులో 19 కేసులకు కలిపి క్లబ్ ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు పోలీసులు ప్రకటించారు. బ్రాండ్ పేరు సాహితీ, సాహితీ స్వాద్, సాహితీ గ్రీన్, సాహితీ సితారా, సాహితీ మెహతో, సాహితీ కృతి, సాహితీ సుదీక్ష ఇలా ఏకంగా 9 ప్రాజెక్టులు ప్రకటించి కస్టమర్లకు అరచేతిలో స్వర్గం చూపించాడు ఎండీ లక్ష్మీనారాయణ. ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా కొన్ని ప్రాజెక్టుల్ని అట్టహాసంగా లాంచ్ చేశాడు. కొన్ని సంస్థల్ని మేనేజ్ చేసి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుల్ని ఇప్పించుకొని వీర లెవెల్లో పబ్లిసిటీ రాబట్టుకున్నాడు. ఇతగాడి రియాలిటీ దందాపై ఈడీ కూడా నజర్ పెట్టింది. సాహితీ మాజీ డైరెక్టర్ సందు పూర్ణచంద్రరావును కూడా అరెస్టు చేసింది. కస్టమర్ల డబ్బును సొంత ఖాతాలకు మళ్లించి కుటుంబ సభ్యుల పేర్లతో పూర్ణచంద్రరావు ఆస్తులు కొనుగోలు చేసినట్లు ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. సాహితీని ప్రమోట్ చేస్తూ యాడ్స్లో నటించిన నటుడు జగపతి బాబును కూడా విచారించారు ఈడీ అధికారులు. కట్ చేస్తే సాహితీ టార్గెట్గా ఈడీ డోస్ నెంబర్ 2 మొదలైంది. సాహితీ ఇన్ఫ్రాపై ఉన్న మనీ లాండరింగ్ కేసులో అదనపు ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఈడీ 360 కోట్ల మోసం జరిగినట్టు నిర్ధారించింది. అనుమతులు లేకుండానే ప్రాజెక్టులు ప్రకటించి కస్టమర్ల నుంచి 800 కోట్లకు పైగా రాబట్టుకుని 216 కోట్ల 91 లక్షల నగదు విదేశాలకు మళ్లించారని తేల్చింది. 169 కోట్ల 15 లక్షల ఆస్తులు అటాచ్ చేసింది. ఈడీ రీ ఎంట్రీ ఇవ్వడంతో సాహితీ ప్రీలాంచ్ పాపాల పుట్ట బద్దలు కావడం ఖాయమని తేలిపోయింది.